కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని Telangana medical and sales representatives union demand చేసింది. ఈ సందర్భంగా సంఘ నాయకులు పలువురు మాట్లాడుతూ సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్లను చట్టబద్ధమైన పని విధానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు.
Down, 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 down. We want justice. Justice, justice. అరే మెడికల్ రిప్రజెంటేటివ్స్ న్యాయమైన సమస్యలను కేంద్ర ప్రభుత్వం
Justice, Justice, justice. Inquilab Zindabad.
Sales Promotion Employees Act, we demand. We demand, we demand. Repeal of Sales Promotion Employees Act. Workers unity long live.
Long live, long live.
Workers
Awaaz do. Awaaz. Justice, justice. We demand justice.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్లు తీసుకొచ్చిందో దాన్ని మేము అప్రజాస్వామికం, అదేవిధంగా ఈ కార్మిక చట్టాలను రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు అప్రజాస్వామికం అని మేము అంటున్నామంటే, ఏదైతే స్వాతంత్రం రాకముందు కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ ఏదైనా లేబర్ కోడ్లు తయారు చేయాలంటే త్రైపాక్షిక సమావేశం, ట్రైపార్టైట్ కమిటీని సమావేశపరిచి అందులో యాజమాన్యాలు, ప్రభుత్వాలు మరియు కార్మిక సంఘాలు ఉండి ఒక డిస్కషన్ చేసిన తర్వాత కార్మిక చట్టాలనేది తీసుకురావడం జరిగేది. లేదు అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీల ద్వారా ఆ కమిటీ ఇచ్చిన సలహాలు, సూచనల ప్రకారం గవర్నమెంట్ అనేది కార్మిక చట్టాలు తయారు చేసే విధానం ఇంతకుముందే ఉండే. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే యాజమాన్యాలతో కానీ అదేవిధంగా కార్మికుల సంఘాలతో కానీ ఏ విధమైన చర్చలు జరపకుండా ఈ లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ నా నాలుగు లేబర్ కోడ్లు ఎప్పుడు వచ్చినాయని చెప్పేసి. ఇందులో మూడు లేబర్ కోడ్లు ఇరవై రెండు వేల ఇరవైలో అంటే కరోనా మహమ్మారి విజృంభిస్తున్న వేళ, ప్రజలంతా లాక్డౌన్లో ఇబ్బందులు పడుతున్న వేళ ప్రతిపక్షాలను పార్లమెంట్ నుంచి బయటికి గెంటేసేసి ఎట్లాంటి అప్రూవల్ లేకుండా ఈ నాలుగు చట్టాలను ఈ కేంద్ర ప్రభుత్వం పాస్ చేసింది. అదేవిధంగా ఈ చట్టాలకు వ్యతిరేకంగా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తే స్టాండింగ్ కమిటీ ఇచ్చిన సూచనలు, సలహాలు కూడా ఈ ప్రభుత్వం ఎట్లాంటిగా పట్టించుకోకుండా కూడా.